అసెంబ్లీ ఎన్నికల తర్వాత brs బాగా బలహీనపడింది. సిట్టింగ్ ఎంపీలు కూడా పార్టీలు వదిలి వెళ్ళిపోతున్నారు, వేరే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎందుకు సడన్గా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, కాంగ్రెసు పడిపోతుంది పడిపోతుంది అని అనుకున్నాం. మీరు ఒక గుర్తుపెట్టుకోండి, 5 ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వస్తుందని అనుకున్నాం. మీ అలా 49 ఎమ్మెల్యేలను గెలిపించి అప్పుడు కూడా కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లో చేరిండ్రు. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజలంతా రియలైజ్ అవుతారు. నేను మొన్న నేను కాన్షియస్ పోయినా, ఒక తండకు పోయినా, 450 ఓట్లు తండది, నాకు పడ్డాయి 100, వచ్చిన వాళ్ళు 300 మంది వచ్చారు ఆ తండోళ్ళు. అయ్యా పొరపాటు చేసినాం, మొత్తం ఎండిపోతాని, మాకు రైతు బంధువు రాలేదు, మాకు గోస గోస ఉన్నది అంటే పబ్లిక్లల్లా
కానీ ఎందుకు మీ పార్టీ నాయకులకు పార్టీ మీద నమ్మకం ఎందుకు పోయింది? ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు లేదనుకుని చెప్పి వెళ్ళిపోతున్నారా?
పార్టీ కార్యకర్త లీడర్లు పోయేటోళ్ళంతా కూడా ఏదన్నా పనుల గురించి పోతారు. నాకు తెలిసిన కాడికి ప్రభుత్వం అరాచకం చేస్తుందని భయపడిపోయేటోళ్ళు కూడా ఉంటారు, నన్ను తప్పుడు కేసులు పెడతారని కూడా భయపడిపోయేటోళ్ళు కూడా ఉంటారు. అట్లా కూడా ఉన్నది, తప్పుడు కేసులు పెడతారు, భయపెట్టిస్తారనే భయంతో కూడా పోయేటోళ్ళు ఉంటారు.
లోక్సభ ఎన్నికల తర్వాత brs ఖాళీ అవుద్దనే వాదన కూడా నడుస్తుంది, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చూడండి చూడండి, నాకు ఉన్న అనుభవం చెప్తున్నా.
ఏం జరుగుద్ది
ఆ ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిండు. పెన్షన్ విధానం ఆయనే, మహిళలకు హక్కులు కల్పించింది ఆయనే, మండల వ్యవస్థ తెచ్చింది ఆయనే, పట్వారి వ్యవస్థ తెచ్చింది. అంటే ప్రజలకు దేశంలో ఫస్ట్ టైం చేశాడు. అసొంటి వ్యక్తిని ఓడగొట్టిండు. 5 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ అన్నీ మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఎన్టీ రామారావు 260 సీట్లు గెలిచాడు. ప్రతిపక్షం కూడా లేదు కాంగ్రెస్ పార్టీ. అంటే ఇంత మంచి చేసిన ఎన్టీ రామారావునే ఓడగొట్టిండ్రు.
ఈసారి? ఏంటి కారణం ఏమనుకుంటున్నారు brs పార్టీ ఓడిపోవడానికి?
ఇక ఇంకా ఆశకు పోయిండ్రు ప్రజలు, తప్పులేదు. మీరు రుణమాఫీ కొంత లేటుగా చేసినాం, ఇండ్ల విషయంలో కూడా లేటుగా ఇచ్చినాం, అవన్నీ బిఫోర్ ఇస్తాం మంచుకుంటూ. 80% రుణమాఫీ అయింది, ఇంకా 20% కానుండే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇండ్లవి కూడా మేము మంజూరు చేసినాం, అవన్నీ ఎలక్షన్ కోడ్లో ఆగినాయి. అంటే ఇవన్నీ కూడా మేము బిఫోర్ చేస్తే అదో తీరుండు. వాస్తవంగా కొంత టిక్కెట్లు కూడా మార్చేది ఉండే.
మీరు కూడా అన్నారు కొన్ని టికెట్లు 30-40 సీట్లు మార్చి ఉంటే బాగుండేదని.
నేను కూడా ఒక సందర్భం ఉన్నది, నేను 7 సార్లు గెలిచిన,
ఎందుకు అట్లా జరగలేదు? మీరు చెప్పలేక
నాకు ప్రజల లోపల ఎందుకో ఒకసారి మార్పు కావాలని కోరుకుంటారు. నా సీటు కూడా నేను మార్చుండే, లేకపోతే నా సీటు కూడా నాకు వద్దని అన్నా. అంటే నా సీటే నేను సీఎం గారికి చెప్పాను అప్పుడు.
మీ ఓటమికి కారణం ఏంటి?
7 సార్లు గెలిచాను, ఒకసారి కొత్తోళ్ళు కావాలని అనుకుంటాను.
కానీ మీరు యశస్విని అంటే జాన్
ఇప్పుడు టీవీ ఉన్నది, మీరు చూస్తూ ఉంటారు, ఒకటే టీవీ చూస్తూ అంటారు, ఇంకా కొత్త చూడాలని బుద్ధి పుట్టదా? ఒకటే చూసింది చూస్తూ అంటాం మనం, ఇంకోటి చూడాలని బుద్ధి పుడుతుంది. జనంలో కూడా ఏదో కొత్తది ఏమొస్తుందో అని చూసిండ్రు.
కానీ మిమ్మల్ని పర్వతగిరికి పంపించేస్తామని శపథం చేసి మరి ఎన్నికల బరిలోకి దిగారు యశస్విని రెడ్డి.
నాది వరంగల్ జిల్లా అండి, పర్వతగిరిలో నేను పుట్టిన కావచ్చు. వరంగల్ జిల్లాలో పార్లమెంట్లో మీరు చూసిండ్రో లేదో, కాంగ్రెస్ పార్టీ 5 ఎమ్మెల్యేలు ఆ రోజు ఉద్యమం లోపల టీఆర్ఎస్ పార్టీ ఎంపీ రిజైన్ చేసింది. కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి 10 days వచ్చి బై ఎలక్షన్లో అడ్డా వేసిండు. నేను రూపాయి ఖర్చు పెట్టలే, ఉత్త ఓడుతానో గెలుతానో అని నామినేషన్ వేసిన. ఎంపీగా మొత్తం ఇట్లా లేచి నేను గెలిపించారు ప్రజలు.
ఓకే,
పర్వతగిరి బిడ్డాన్ని గెలిపించిండా, వరంగల్ బిడ్డాన్ని గెలిపించిండా? మీరు అన్నదానికి జవాబు చెప్పండి. వరంగల్ బిడ్డాన్ని గెలిపించిండ్రు.
మీరు నిజంగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని నేను తెరిచిన పుస్తకం లాంటివన్నీ, వైట్ పేపర్ లాంటివని అని చెప్తున్నారు. ఎన్నికల ముందు యశస్విని రెడ్డి కూడా మీ పైన ఆరోపణ చేశారు.
ఎన్నికలప్పుడు మాట్లాడరా అండి నా మీద? మాట్లాడరా?
రేవంత్ రెడ్డి కూడా చేశారు. ధరణి పోర్టల్ని అడ్డుపెట్టుకుని వందల ఎకరాల కబ్జాలకు పాల్పడ్డారని రేవంత్ రెడ్డి కూడా మీ పైన ఆరోపణ చేశారు.
నా మీద మొత్తం ఎంక్వైరీ చేయండి. రాజశేఖర రెడ్డి చేరిండు, చాలామంది ముఖ్యమంత్రులు చేసిండ్రు, నా ఎంబడి పడ్డారు, చిన్న తప్పు దొరకలేదు. ఇప్పటికి కూడా ఎంక్వైరీ చేయండి. కావాలని కేసులు కూడా పెట్టిస్తారు నాకు. ఇది ఒక్క కేసుతోటి అయిపోయింది అనుకుంటారా?
ఇంకేం కేసులు పెడతారని అనుకుంటున్నారు?
ఇంకా చాలా పెట్టిస్తారు, అన్నీ పెట్టిస్తారు. వాళ్ళతో వాళ్ళని వీళ్ళని ఎగేస్తారు. ఓ పిటిషన్ పెట్టండి మేము చూసుకుంటాం, అది దాంట్లో ఏమున్నా లేకున్నా పర్వాలే, సృష్టించైనా
అంటే శరణ్ చౌదరిని కూడా ఒక పిటిషన్ పెట్టండి అని అన్నారా?
అన్నారు. ఇప్పుడు చాలామందిని ఇంకెగేస్తాను,
ఒకటి ఫోన్ ట్యాపింగ్లో మీ పేరు వినబడుతుంది, రెండు శరణ్ చౌదరిని కిడ్నాప్, భూములు, ఇంకేంటి, ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇంకా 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 పిటిషన్లు కూడా పెట్టిస్తారు.
వేటిపైన పెట్టించే అవకాశం ఉంది?
అంటే దేని మీద పెట్టిస్తారు కానీ కొంతమందిని మీరు పిటిషన్ ఏదో పెట్టండి, ఉంటేది లేకుంటేది మేము చూసుకుంటాం అంటే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరు, కాంగ్రెస్ వాళ్ళు అంటారా, బీజేపీ వాళ్ళు అంటారా?
కాంగ్రెస్ వాళ్ళు అంటారు.
కాంగ్రెస్ వాళ్ళు. ఏంటి, ఎందుకు?
ఏదో ఒక రాజకీయంగా ఈయన అనగదొక్కాలేను.
అంటే ఆల్రెడీ గత ఎన్నికల్లో మీరు ఓటమి పాలయ్యారు.
ఇప్పుడు సింపతి లేదా నా మీద?
అంటే ఇంకా 5 ఏళ్ల వరకు మళ్ళీ ఎలక్షన్స్లో మీరు పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేయడం లేదు.
5 ఏళ్ళు కాదు, కరెక్టేనండి, సింపతి లేదా?
సో ఆ సింపతి లేకుండా చేయాలనుకుంటున్నారా?
సింపతి పోగొట్టాలి. సింపతి పోగొట్టాలంటే
సింపతి పోగొట్టాలన్నా లేదంటే వాళ్ళ పార్టీలోకి తీసుకోవాలి అనా?
ఏదన్నా ఒకటి సింపతి అన్న పోగొట్టాలి, పార్టీలన్నా గుంజాలి.
మీకేమనిపిస్తుంది?
నేను ఏదేమైనా ప్రజలు నిర్ణయించిన ఇవాళ టీఆర్ఎస్ పార్టీలే ఉంటా, ప్రజలు కూడా న్యాయపడే ఉంటారు. ప్రజల ఆలోచన మేరకే నడుస్తారు.
దయాకర్ గారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, ఈ కవిత అరెస్టు కూడా కేవలం డ్రామా మాత్రమే, లోక్సభ ఎన్నికల్లో సానుభూతి పొందేందుకే ఈ డ్రామా ఆడుతున్నారు అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. దీన్ని మీరు ఏ విధంగా
అరెస్ట్ చేయకపోతానో అరెస్ట్ చేయలేదని, అరెస్ట్ చేసిన తర్వాత ఇది మీకేమనిపిస్తుందండి? ఓ ఆడబిడ్డను అరెస్ట్ చేసినంత మాత్రం అందరికి బాధ ఉండదా అండి? అరెస్ట్ చేయకముందు ఏమన్నారు? అరెస్ట్ చేస్తలేరు, అరెస్ట్ చేస్తలేరు, కుట్ర అని అన్నారు. ఇప్పుడు అరెస్ట్ చేసినాక ఈ మాటలు మాట్లాడతారు.